హాయ్ అండి, బాగున్నారా? Welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు మనము పుచ్చకాయ జ్యూస్ తీసుకుంటున్నాము. ఈ పుచ్చకాయ జ్యూస్ ఏంటంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి కడుపులో చల్లచల్లగా కూల్ కూల్గా తాగాలని ఈ పుచ్చకాయ జ్యూస్ తీయటానికి నేను రెడీ చేశాను. ఒకసారి చూద్దాం. చూసారా, కట్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ముక్కలన్నీ కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. అయిపోయింది, మిక్సీ పట్టుకున్నాము. ఇట్లా జ్యూస్ వడ వడకట్టుకుందాం. ఓకే, అయిపోయింది జ్యూసు. దీనిలోకి పంచదార తక్కువే వేసుకుందాము, స్వీట్ ఉంటుంది కదా పుచ్చకాయలో. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న పుచ్చకాయ జ్యూస్ రెడీ. చూసారా ఎంత సూపర్గా ఉందో. గ్లాసుల్లో పోస్తున్నాను చూడండి ఒకసారి. ఇది కూల్దనం లేదనుకోమాకండి, నేను కాయని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొంచెం అన్నీ కూల్ వాటర్ వేసుకున్నాను. కూల్ వేసుకుంటేనే బాగుంటుంది టేస్టీగా. ఓ సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఇది చూసి ట్రై చేయండి, ఎందుకంటే ఇది మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోలు ఎలా అయితే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తున్నారో ఈ వీడియోని కూడా అలాగే చేయండి. మీ సపోర్టు నాకు ఎంతో అవసరం, మీరు సపోర్ట్ చేయండి. Thank you.